లాల్బాగ్కి వెళ్ళినప్పుడు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకూడదని 500 రూపీస్తో అయితే షాపింగ్ అయితే సరిపెట్టేయాలని అనుకుంటున్నాను. కానీ ఎంత అయిందో. ఇక్కడ మేము షాపింగ్ స్టార్ట్ చేసేసరికి నైట్ అయిపోయింది. ఇక్కడ చాలా షాపులు బయట నుంచి కూడా వచ్చి పెట్టుకుంటూ ఉంటారు. ఊటీ, కేరళ, తమిళనాడు అలా కొన్ని కొన్ని ప్లేసెస్ నుంచి అయితే వస్తూ ఉంటారు. ఇక్కడైతే హనీ ఉంది. ఇక్కడ ఒకటేమో డార్క్గా ఉంది, ఒకటేమో కొంచెం లైట్ కలర్లో ఉంది. డార్క్ కలర్లో ఉండేదైతే ఫారెస్ట్ హనీ అంట, ఇదైతే ఇక్కడ నార్మల్ హనీ అంట. అలాగే ఇక్కడ స్పూన్కి చింతపండు, ఉప్పు, కారం, బెల్లం పెట్టినవి అయితే అమ్ముతున్నారు. ఇక తర్వాత అయితే ఒక బ్రెడ్లో అయితే 2 కలర్స్ జామ్ పెట్టి అమ్ముతున్నారు. అది ఒక్కొక్కటి 50 రూపీస్ అంట. ఒక బన్ తీసుకున్నాం మేము. లాల్బాగ్లో నేను ఎక్కువ చూసేదంటే ఇవే అనమాట, స్పూన్స్. ఇవి కాస్ట్ కూడా చాలా తక్కువ. ఒక్కొక్క స్పూన్ 20 రూపీస్. నేనైతే 4 తీసుకున్నాను, 80 రూపీస్ పడింది. చిన్నప్పుడు ఆంధ్రాలో అయితే షాప్లో 10 రూపీస్కి పచ్చిమిర్చి పచ్చడి వచ్చేది. ఆ టేస్ట్ అన్న ఎక్కడన్నా దొరికిద్దామని చూశాను, అది ఎక్కడ దొరకలేదు. కానీ పచ్చిమిర్చి మామిడికాయ అయితే దొరికింది. అది కొంచెం ఆ టేస్ట్ కొంచెం దగ్గరలో ఉంటుంది అన్నట్టు అది తీసుకున్నాను. ఇక్కడైతే చాలా వరకు స్పైసెస్, డ్రై ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు ఏంటంటే ఊటీ నుంచి అయితే డ్రై ఫ్రూట్స్ అవన్నీ తెచ్చారంట, కేరళ నుంచి అయితే స్పైసెస్ తీసుకొచ్చారంట. ఒక ప్యాకెట్ వచ్చి 20 రూపీస్ అంట. నా దగ్గర ఎలాగో బిర్యానీ మసాలాలు అవన్నీ లేవు కదా అన్నట్టు తీసుకున్నాను నేను. ఇక్కడైతే దగ్గర దగ్గరగా 150 వరకు అయింది. షాప్స్ అన్నీ కూడా మెల్లమెల్లగా క్లోజ్ చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ బుక్స్, దేవుడి పటాలు అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ లేనివంటూ ఏమీ లేవు. బట్టల నుంచి స్లిప్పర్స్ నుంచి అన్నీ అమ్ముతున్నారు. అలాగే ఒక పూసల దండ కూడా తీసుకున్నాను నేను, ఒక 100 రూపీస్ అయింది. ఈ ఫ్లవర్ షోలో మ్యాక్సిమం ఎక్కువ మంది తీసుకునేది అయితే వీటినే అనమాట. ఇవైతే వుడ్తో చేస్తారు, పేపర్తో చేస్తారు, ఈకో ఫ్రెండ్లీ. ఈ ఫ్లవర్ షోకి ఎవరు వచ్చినా కానీ చేతులు అయితే అవైతే ఖచ్చితంగా ఉంటాయి చాలా మందికి. కొంచెం బయటకు వచ్చిన తర్వాత అయితే ఒక షాప్ కనిపించింది, అక్కడ ఇవి ఉన్నాయి. ఇవి ఏంటంటే ఆనపకాయ, పొట్లకాయ అవి ఉంటాయి కదా, వాటితో అయితే చేశారు ఇవి. ఆనపకాయకి చిన్న చిన్న హోల్స్ పెట్టి దానిలో లైట్ పెడితే డిజైన్ కింద అట్లా వస్తుంది కదా, అట్లా ఉన్నాయి. ఇదైతే ఒక ఫౌండేషన్ అంట. అక్కడక్కడ క్యాంప్స్ కూడా పెడుతూ ఉంటారంట వీళ్ళు. ఇక తర్వాత అయితే బయటకు వచ్చేసాము. ఇంకా ఇంటికి వెళ్ళేంత వరకు కొంచెం ఓపిక ఉండాలని ఒక పాపడ అయితే తిన్నాము. తర్వాత అయితే ఒక హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నాము.
అక్కడైతే పికిల్ అయితే 150 అన్నారు పావు కేజీ, కానీ 100 రూపీస్కి అయితే నార్మల్గా ఇచ్చారు. హ్యాండ్ బ్యాగ్ అయితే క్లైమాక్స్లో తీసుకున్నాము. అసలు తీసుకోవాలని కూడా అనుకోలేదు. 350 అన్నారు, కానీ 260కే ఇచ్చారు. ఇక లాల్బాగ్లో నాకు నచ్చేదైతే స్పూన్సే కాబట్టి ఇవి ఒక్కొక్కటి 20 రూపీస్ పడినవి. అన్నీ కలిపి 80 రూపీస్ అయింది. ఇవైతే స్టీల్ స్పూన్స్ పెడితే ఉప్పు కారంలో పాడైపోతాయి స్పూన్స్ స్టీల్వి, అందుకని ఈ చక్కీ తీసుకున్నాను. అలాగే ఈ దండ కూడా తీసుకున్నాను, పిల్లలకి పట్లంగాలకి మీద బాగుంటుంది అన్నట్టు. 100 రూపీస్ పడింది. హనీ అయితే 80 రూపీస్ అయింది. నేను స్పైసెస్ వచ్చేసరికి ఇంకైతే 8 అయితే తీసుకున్నాను. ఒక్కొక్కటి 20 రూపీస్ కాబట్టి 160 అయింది, కానీ అతనైతే 150 తీసుకున్నారు. ఇక అక్కడైతే ఫుడ్ అయితే 120 రూపీస్ అయింది మాకు. ఇక నార్మల్ షాపింగ్ అయితే 770 హ్యాండ్ బ్యాగ్ తీసుకోవడం వల్ల 500 అయితే క్రాస్ అయిపోయింది.
అయింది.
మరి హ్యాండ్ బ్యాగ్ నచ్చింది, మళ్ళీ దొరకదని తీసుకున్నాను. Thanks for watching.